కష్ట సుఖాల్లో, ఎందుకంటే ఈ మానవ జన్మ అన్నది మంచి గొప్ప జన్మ. అది మనం ఉన్నంతసేపు మనం లేకపోయినా సరే మన పేరు 10 మంది చెప్పుకునే విధంగా మన యొక్క ప్రవర్తన ఉండాలని కోరుకుంటూ, మరి ఈ యొక్క క్రిస్మస్ వేడుకల్లో మరి మమ్మల్ని కూడా సత్యవతి గారి ఆహ్వానం మేరకు ఇక్కడ రావడం, మరి ఇక్కడ ఉన్నటువంటి పిల్లలు కానీ పెద్దలు కానీ క్రిస్మస్ అంటేనే ఇది ప్రపంచంలోనే అతిపెద్ద పండగ క్రిస్మస్. ఈ పండగలో మేము కూడా భాగస్వాములు అయినందుకు మరి అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ మరొకసారి క్రిస్మస్ శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాం. Thank you, thank you all.
ఈరోజు క్రిస్మస్ పర్వదినాన్ని పురస్కరించుకొని ఇక్కడ అక్కిరెడ్డిపాలెంలో ఇక్కడ జేసీపీ అండ్ ఈఎఫ్ యేసుక్రీస్తు ప్రార్థన మరియు సువార్థిక సహవాసం ఈ సంఘం ఇక్కడ స్థాపించి 30 సంవత్సరాలు అయిందండి. మరి ఇక్కడ స్థాపించిన దగ్గర నుంచి కూడా మరి నాగిరెడ్డి గారు ప్రతి సంవత్సరం వచ్చి ఇక్కడ పేదలకి వస్త్రదానం, క్రిస్మస్ రోజు వచ్చి పేదలకి వస్త్రదానం చేయటం జరుగుతుంది. మరి ఈరోజు మరి మన గాజువాక నియోజకవర్గం ఇన్ఛార్జ్ శ్రీ తిప్పల దేవన్ రెడ్డి గారు వచ్చి ఇక్కడ వస్త్రధారణ చేసి అందరికీ క్రైస్తవులకి అందరికీ కూడా, సోదర సోదరీమణులకి అందరికీ కూడా క్రిస్మస్ శుభాకాంక్షలు తెలియజేయడం జరిగింది. మరి ఈ రోజు క్రిస్మస్ పర్వదినాన్ని పురస్కరించుకొని ఇంత గొప్ప కార్యక్రమం మరి మేమందరం కూడా సంతోషంతో ఆనందంతో జరిపించుకున్నందుకు ఆ దేవాది దేవుడు యేసు ప్రభువుకి కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నామండి. యేసుక్రీస్తు వారు పాపులను రక్షించుటకు ఈ భూమి మీదకి వచ్చి 2025 సంవత్సరాలు అయిందండి. ఎవరు నశించిపోవటం ఆయన ఇష్టం కాదు కాబట్టి నశించిన దాన్ని వెతికి రక్షించుట కొరకు యేసుక్రీస్తు వారు ఈ మన నరావతారగా మనుష్య రూపంలో ఈ భూమి మీదకి వచ్చి మనందరి కోసం 33.5 సంవత్సరాలు ఈ భూమి మీద బ్రతికి మనందరి కోసం ఆయన పవిత్రమైన రక్తాన్ని సిలువ మీద మరి చిందించి మనందరి కోసం ప్రాణత్యాగం చేసి మనల్ని అందరినీ రక్షించారండి. పాపం అంటే ఏం కాదు, మన జన్మలోనే పాపం ఉంది. అది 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 మన యొక్క ఆ పాపాన్ని పోగొట్టి మనల్ని ఆ నిత్యరాజ్యానికి నడిపించటం కోసమే క్రిస్మస్ అనేది ఏంటంటే ప్రభువు యొక్క పుట్టినరోజు. దేవుడు ఎందుకు వచ్చారంటే మన కోసం, మనల్ని రక్షించటం కోసం వచ్చారు. మరి ఈ సందర్భంగా ఆ క్రిస్మస్ జన్మదిన వేడుకల్ని ఇక్కడ ఘనంగా జరిపించుకోవడానికి మరి వచ్చినటువంటి అందరికీ కూడా మరొకసారి ప్రభు పేరిట వందనాలు తెలియజేసుకుంటూ thank you very much all of.
ప్రపంచం అంతా ఒక పండగలాగా జరుపుకునే రోజు క్రిస్మస్. మరి మీ అందరికీ తెలుసు, క్రిస్మస్ అంటే పేదవాళ్ళందరినీ వాళ్ళ దగ్గర చేర్చి వాళ్ళ కష్టసుఖాలు తెలుసుకుని వాళ్ళకి ఆపదలో ఉంటే వీళ్ళు వెళ్ళి హాస్పిటల్కి తీసుకెళ్ళి ఎన్నో సేవా కార్యక్రమాలు చేసి మరి మదర్ తెరీసాని ఆదర్శంగా తీసుకుని ఎన్నో కార్యక్రమాలు చేస్తూ ఈరోజు పేదవాళ్ళకి అండగా ఇలాంటి చర్చిలు ఉండడం వల్ల పేదవాళ్ళకి ఎంతో వాళ్ళకి కష్ట సుఖాల్లో పాల్పంచుకుంటున్నారు. అలాగే ఈ చర్చి సుమారు మరి నాగిరెడ్డి గారు సుమారు 3 సార్లు రావడం జరిగింది. అలాగే నాగిరెడ్డి గారి ఆధ్వర్యంలో చక్కటి కార్యక్రమాలు కూడా సత్యవతి గారి ఆధ్వర్యంలో జరుగుతుండేవి. మరి మీకు అందరికీ తెలుసు, మన గాజువాక సమన్వయకర్త, గాజువాక ఇన్ఛార్జి తిప్పల దేవన్ రెడ్డి గారు కూడా రావడం జరిగింది. అలాగే మన కార్పొరేటర్ మరి గుడివాడ అనుష గారు కూడా ఇంకొక 10 నిమిషాలు ఇక్కడ రావడం జరుగుతుంది. అలాగే మన లతీష్ గారు కూడా మరి బెంగళూరు వెళ్ళడం జరిగింది. ఏదైనప్పటికీ మరి 68వ వార్డు క్రిస్మస్ సోదరులందరికీ ప్రత్యేకమైన అభినందన తెలుపుతూ మరి గాజువాక ఇన్ఛార్జి దేవన్ రెడ్డి గారు వచ్చినందుకు మా 68వ వార్డు అధ్యక్షుల నుంచి ప్రత్యేకమైన అభినందన తెలుపుతూ అందరూ సుఖ సంతోషాలు ఉండాలని, దేవుడి ఆశీస్సులు ఉండాలని మనసారా కోరుకుంటున్నాను.